కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం మొదటి నుంచి ముప్పై వచనాలు. యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడెము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించుచున్న నా దుర్గము. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును. మరణపాశములు నన్ను చుట్టుకొనగను, భక్తిహీనులు వరద పొర్లు వలె నా మీద పడి బెదిరింపగను, పాతాళపు పాశములు నన్ను అరికట్టగను, మరణపు ఉరులు నన్ను ఆవరింపగను. నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని. ఆయన తన ఆలయములలో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించును. నా మొర్ర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవులు జొచ్చును. అప్పుడు భూమి కంపించి అదిరెను, పర్వతముల పునాదులు వణికెను. ఆయన కోపింపగా అవి కంపించెను. ఆయన నాసికారంధ్రముల నుండి పొగపుట్టెను, ఆయన నోటి నుండి అగ్ని వచ్చి దహించెను. నిప్పు కణములు రాజపెట్టెను, మేఘములను వంచి ఆయన వచ్చెను. ఆయన పాదముల క్రింద గాఢాంధకారము కమ్మియుండెను. కేరూబు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చెను. గాలి రెక్కల మీద ప్రత్యక్షమాయెను. గుడారము వలె అంధకారము తన చుట్టూ వ్యాపింపజేసెను. జలాంధకారమును ఆకాశ మేఘములను తనకు మాటుగా చేసుకునెను. ఆయన సన్నిధి కాంతిలో నుండి మేఘములను, వడగండ్లను, మండుచున్న నిప్పులను దాటిపోయెను. యెహోవా ఆకాశమందు గర్జన చేసెను. సర్వోన్నతుడు తన ఉరుముధ్వని పుట్టించెను. వడగండ్లను మండుచున్న నిప్పులను రాలెను. ఆయన తన బాణములు ప్రయోగించి శత్రువులను చెదరగొట్టెను. మెరుపులు మెండుగా మెరిపించి వారిని ఓడగొట్టెను. యెహోవా, నీ నాసికా రంధ్రముల ఊపిరిని నీవు వడిగా విడువగా నీ గద్దింపునకు ప్రవాహముల అడుగు భాగములు కనబడెను. భూమి పునాదులు బయలుపడెను. ఉన్నత స్థలములో నుండి చేయి చాపి ఆయన నన్ను పట్టుకునెను. నన్ను పట్టుకుని మహా జలరాశుల్లో నుండి తీసెను. బలవంతులగు పగవారు నన్ను ద్వేషించువారు నాకంటే బలిష్ఠులై ఉండగా వారి వశము నుండి ఆయన నన్ను రక్షించెను. ఆపత్కాలమందు వారు నా మీదకు రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చెను. నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. యెహోవా మార్గములను నేను అనుసరించుచున్నాను. భక్తిహీనుడనై నేను నా దేవుని విడిచిన వాడను కాను. ఆయన న్యాయ విధులన్నింటినీ నేను లక్ష్యపెట్టుచున్నాను. ఆయన కట్టడలను త్రోసివేసిన వాడను కాను. దోషక్రియలు నేను చేయనొల్లుకింటిని. ఆయన దృష్టికి నేను యథార్థుడనైతిని. కావున యెహోవా నేను నిర్దోషినిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చును. దయగల వారి ఎడల నువ్వు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా నుందువు.
సద్భావము గల వారి ఎడల నువ్వు సద్భావం చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటముగా నుందువు. శ్రమపడు వారిని నీవు రక్షించెదవు, గర్విష్ఠులకు విరోధివై వారిని అణిచివేసెదవు. నా దీపం వెలిగించువాడువు నీవే. నా దేవుడైన యెహోవా నా చీకటిని నాకు వెలుగుగా చేయును. నీ సహాయం వలన నేను సైన్యములను జయింతును. నా దేవుని సహాయం వలన ప్రాకారములను దాటుదును. దేవుడు యథార్థవంతుడు, యెహోవాకు నిర్మలము. తన శరణు జొచ్చు వారందరికీ ఆయన కేడెము. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడ, గొప్ప దేవా, నీకే వందనముల దేవా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగున్న దేవా, నీకే స్తుతులయ్యా. నా కొండ, నా కోట, నా బలమ, నా ఆశ్రయ దుర్గమ, నీకే స్తుతులయ్యా. మరొక నూతన ప్రశస్తమైన రోజునిచ్చినందుకు నీకు స్తుతులు నాయన. ఈ దినమంతట్లో నాయన నీవే మాకు తోడుండండి, నడిపించండి. నీ వాక్య వెలుగులో మమ్మల్ని దాచిపెట్టి భద్రపరిచి కాపాడుము దేవా. అయ్యా, చదువుతున్న ఈ వాక్య భాగాలు ప్రభా హృదయాల్లో ఫలించి ప్రభా నీ పాత్రగా వాడబట్టుకుని కృపనివ్వండి దేవా. అయ్యా మరి ప్రభా ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకంలో తెచ్చుకోండి. ఎవరి శ్రమలు, వ్యాధుల, బాధలు, అనారోగ్యం ఉన్నారో ప్రతి ఒక్క విషయంలో మీరే చేకూరిని ప్రభా నాయన ప్రతి ఒక్కరి అవసరత తీర్చండి. ప్రతి ఒక్క వ్యాధిని తొలగించండి, బాధను తొలగించండి, అనారోగ్యం తీసివేయండి, సంపూర్ణమైన స్వస్థతనివ్వండి. ప్రతి బిడ్డను ముట్టి తాకి స్వస్థపరచండి. ప్రతి ఒక్క కుటుంబంలో సమాధానం ఇవ్వండి, నెమ్మదినివ్వండి. ప్రతి కుటుంబం చుట్టూ నీ కంచివ్వండి. రోజంతట్లో చేసే ప్రతి పని, ప్రయత్నం, ప్రయాణంలో మీరు తోడుండి నడిపించమని, రోజంతట్లో నాయన బలముగా నీ పాత్రగా వాడబొట్టుకు కృపనివ్వమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.